నా పేరు ఏడుకొండలు. నా పేరు ఏడుకొండలు ఏంటి నా పేరు పోలన ఏడుకొండలు. మాది పెడన. నేను పెయింటింగ్ పని చేస్తాను. గురువుగారింటి దగ్గర కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉండగా బిల్డింగ్ పెయింట్ పని నిమిత్తం ఒక మేస్త్రి నన్ను తీసుకొచ్చాడు. అప్పుడు గురువుగారు, విజయ గురువు గారు ఇక్కడ ఫోన్లో ఎవరియో జాతకాలు చెప్తా ఉండగా విన్నాను నేను. విని అప్పుడు వాళ్ళ తమ్ముడైన రాము గారిని, ఏమండి మీ అన్నయ్య గారు జాతకాలు చూస్తారా ఏంటి అని అండి అని అడిగాను. అడిగితే అవును చూస్తారు అని చెప్పారు. సరే అండి ఇది పరిస్థితి, మా అమ్మాయి జాతకం కూడా చూపిద్దామనండి అని అంటే, సరే నేను చెప్తాను, సాయంకాలం వస్తారు కదా అప్పుడు మాట్లాడు అని అన్నారు. వచ్చినప్పుడు అడిగాను గురువుగారిని, గురువుగారు మా అమ్మాయి ఇట్లా పెళ్లి సంబంధాలు చూస్తున్నాను, ఎన్ని సంబంధాలు చూసినా సెట్ అవ్వట్లేదండి, కాస్త చూడండి అని అంటే సరే చూస్తానని ఆ టైము ఆ డేటు అవన్నీ చెప్పమన్నారు. చెప్పాను. అప్పుడు వెంటనే సాయంకాలం పూట చూశారు. చూసి మీ అమ్మాయికి నాగదోషం ఒకటి ఉంది, శని దోషం ఉంది, పితృదోషం ఉంది, ఇవన్నీ ఉన్నాయని వివరాలు చెప్పారు. అట్లాగే ఆ రోజు శనివారం అవడం వల్ల శనికి ఒక ఒక కార్యక్రమం ఒకటి చేయమని చెప్పారు. శనికి తాంత్రిక పూజ అనేది చెప్పారనమాట. ఆ రోజు శనివారం సాయంకాలం పూట చేయమని చెప్తే ఆ కార్యక్రమం అంతా పూర్తి చేశాను. ఆ తర్వాత శనీశ్వరుడికి శనిహోరా టైంలో పొద్దున్నే ఆరు ఏడు ఆ టైంలో శివాలయానికి వెళ్ళి శనీశ్వరుడికి మాత్రమే శని అభిషేకం చేసి తిరిగి ఇంటికి వెళ్ళిపోవాల్సిందిగా చెప్పారు. అలా అని శివాలయ దర్శనం చేసుకోవద్దని చెప్పారు. అట్లాగే మేము ఏడు శనివారాలు శనీశ్వరుడికి శని దేవునికి పూజలు చేసి మామూలుగా ఇంటికి వెళ్ళిపోయాం. ఏడు వారాల తర్వాత శనీశ్వరుడికి పూజ చేసి ఇంటికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి శివాలయంలో అభిషేకం చేయించుకుని వెళ్ళమని చెప్పారు. అదేవిధంగా మేము అట్లాగే చేసాం. అట్లాగే నాగేంద్ర స్వామి వారికి నా జంట నాగులు ఉన్న చోట ఎక్కడైనా రావి చెట్టు కింద వేప చెట్టు కింద ఉండే చెట్లు చూసుకుని అక్కడ ప్రతిష్ఠించిన విగ్రహాలకి వెళ్ళి పూజలు చేయమని చెప్పారు. అట్లాగే బియ్యపిండితో సర్పాన్ని తయారు చేసి బియ్యపిండితో ప్రమిద చేసి మూడు కులాల ఒత్తులతో దీపారాధన చేయమని చెప్పారు. నైవేద్యం పెట్టమన్నారు సలివిడి. అట్లాగే చేసాం. అది కూడా ఏడు మంగళవారాలు చేసాం. ఆ విధంగా ఈ రెండు పూజలు అయిపోయిన తర్వాత గురువుగారు ఇట్లా చేసాము మరి ఏమీ లేదండి అని అంటే అప్పుడు మళ్ళీ జాతక పరిశీలన జరిగి అప్పుడు పితృదోషం గురించి చెప్పారు. అయితే మా నాన్నగారి తాలూకా ఎవరో కాలం చేశారు, వాళ్ళకి సరైన క్రతువులు జరగలేదు అనేది కూడా వివరం చెప్పారు. అది ఏంటని మా నాన్నగారిని అడిగితే మా నాన్నగారు అవి ఎవరు లేరు అని చెప్పాడు ముందు. తర్వాత వాళ్ళ అన్నయ్య గారు చిన్నప్పుడు పదిహేను సంవత్సరాలప్పుడు చనిపోయాడని, అది కూడా ట్రైన్ యాక్సిడెంట్లో సూసైడ్ చేసుకుని చనిపోయాడని, ఆ తర్వాత ఆయన శవాన్ని కూడా తీసుకొచ్చి ఖననం చేయలేదని, దానికి సరైన పితృతర్పణాలు కూడా ఏమీ చేయలేదని కూడా వివరం చెప్పాడు మా నాన్న. మామూలుగా ఎవరూ పట్టించుకోలేదంట, వదిలేశారు. అది అయిపోయిన తర్వాత ఏమండి ఇట్లా జరిగిందంటండి అని గురువుగారికి మళ్ళీ విషయం చెప్పాను. సరే అయితే అని త్రయంబకేశ్వరం వెళ్ళి అక్కడ పితృతర్పణాల పూజలు మూడు రోజులు జరుగుతాయి, అక్కడికి వెళ్ళి పూజలు చేయించుకోమని చెప్పారు. గురువుగారు ఏమండి ఇది అన్నీ నేను తిరగలేనండి, ఏమన్నా మీరే ఉండి చేయించగలిగితే కనుక బాగుంటుంది కదండి అని అడిగా. అట్లా చేయటం కుదరదయ్యా, నీ దోషాన్ని నువ్వే కడుక్కోవాలి కానీ మేము కడగడం కుదరదు, అలా అని మేము చేసినా కానీ నీకు ప్రతిఫలం దక్కదు, అట్లా అని నేను చెయ్యను అని గురువుగారు కూడా ఒప్పుకోలేదు. ఆ త్రయంబకేశ్వరం వెళ్ళి నారాయణ నాగబలి ఆ పూజ చేయించాను. అక్కడ గురువుగారు కూడా చాలా బాగా చేశారు. మూడు రోజులు అక్కడే ఉన్నాము. ఆ రూము అది ఏర్పాటు చేశారు, భోజనం అది కూడా ఏర్పాటు చేశారు. దానికి తగిన ఫీజు తీసుకున్నారు. అయితే గురువుగారు కూడా చాలా బాగా చేశారు అని కూడా వివరం చెప్పారు. అది జరిగింది. ఆ తర్వాత <clears throat> Murumalla వెళ్ళాం. మురుమళ్ళ వెళ్ళి అమ్మవారికి శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారికి కళ్యాణం చేయించమన్నారు. అక్కడికి వెళ్ళి కళ్యాణం చేయించాము. ఈ మధ్యకాలం ఆ తర్వాత ఇలా జరుగుతూ ఉండగా మా ఇంటి దగ్గర మా మిస్సెస్ కొంచెం సూసైడ్ చేసుకోవటానికి ప్రయత్నించింది. ఎన్ని పూజలు చేసినా పెళ్లి సంబంధాలు ఏమీ కుదరట్లేదని, ఏంటి ఇట్లా జరుగుతుందని ఆవిడ మనస్తాపానికి గురయ్యి కొంత సూసైడ్ చేసుకుంది. ఇదంతా అది మళ్ళీ వెంటనే గమనించి మేము హాస్పిటల్కి తీసుకెళ్ళి దానికి తగ్గ ఇది చికిత్స చేయించాము. తర్వాత రికవర్ అయింది, బాగానే ఉంది. ఆ తర్వాత మురుమళ్ళ వెళ్ళి కళ్యాణం చేయించుకొచ్చిన వారం రోజుల తర్వాత ఆదివారం పూటే మళ్ళీ ఆదివారానికల్లా పెళ్లి సంబంధం విజయవాడ నుంచి వచ్చింది. ఆ విజయవాడ సంబంధం అన్ని రకాలుగా బాగానే ఉందని అది సంబంధం ఖాయం చేసుకోవడం జరిగింది. ఈ విధంగా జరిగిన తర్వాత మూడు నెలల తర్వాత వివాహం చేసాం. ఇప్పుడు అమ్మాయి సంసారం అదంతా బాగానే ఉంటుంది. అది తర్వాత మా అబ్బాయి హైదరాబాద్లో ఐటీఐ చదివి హైదరాబాదులో జాబ్ చేస్తానికి వెళ్ళాడు. అక్కడ జాబ్ చేస్తూ ఉన్నాడు. ఈలోపు గురువుగారు మా అబ్బాయి జాతకం కూడా పరిశీలించి ఈడు ఇంజనీర్ అవుతాడని వివరం చెప్పారు. అది కూడా ఎట్లా అంటే ఆడు చదివిందేమో ఐటీఐ, ఇంజనీరింగ్ ఎలాగండి అంటే మేము అంతకుముందు ప్రైవేటుగా ఇంటర్మీడియట్ సర్టిఫికెట్లు కట్టి పక్కన పెట్టి ఉంచేసాం. అట్లాంటివి ఉన్నాయని చెప్పామన్నమాట గురువుగారు. చెప్తే దాన్ని బట్టి ఎంసెట్ ఎగ్జామ్ రాసుకోండి, దాన్ని బట్టి ర్యాంక్ వస్తే కనుక గవర్నమెంట్ సీట్ వస్తే కనుక జాయిన్ చేసుకో, లేకపోతే మానేసేయి మీ ఇష్టం అని అన్నారు. ఆ తర్వాత ఏం చేసాం, హైదరాబాద్లో మా అబ్బాయి అక్కడ జాబ్ చేస్తూనే ఇక్కడ ఎగ్జామ్కి మేము అప్లికేషన్ పెట్టి ప్రిపేర్ అయ్యాం. మా అబ్బాయి అక్కడే ఉండి హైదరాబాద్లోనే ఉండి పలానా రోజు ఎగ్జామ్ అనంగా వచ్చాడు. ఇవాళ ఎగ్జామ్ అయితే నిన్న వచ్చి ఇవాళ పొద్దున్నే రాసేసి మళ్ళీ ఇవాళ సాయంకాలం మళ్ళీ హైదరాబాదు డ్యూటీకని వెళ్ళిపోయాడు. సరే, అట్లా జరిగింది. ఆ విధంగా అయిన తర్వాత ఒక నెల రోజులకి ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చినాయి. దాంట్లో లక్ష ఇరవై వేల ర్యాంక్ వచ్చింది. గవర్నమెంట్ సీటుకి మళ్ళీ అప్లై చేసాం. అప్లై చేస్తే అందులో గుడ్లవల్లేరు కాలేజీకి మెకానికల్ ఇంజనీరింగ్ సీటు వచ్చింది. ఆ ఇంజనీరింగ్ సీట్ వస్తే ఆ మెకానికల్ వచ్చింది కదా, మా అబ్బాయి జాయిన్ అవనా వద్దా అని మళ్ళీ గురువు గారికి ఫోన్ చేసి వివరం తెలుసుకున్నాం. సరే, వచ్చిన దాన్ని ఎందుకో వదులుకోవటం, ముందు మెకానికల్ అయినా సరే జాయిన్ అయిపోండి అని గురువు గారు చెప్పారు. ఆ తర్వాత సెకండ్ కౌన్సిలింగ్ చేస్తాడానికి అవకాశం ఉంటుంది, అందులో ఏమన్నా అప్లికేషన్ పెట్టుకోండి అని మళ్ళీ అప్లికేషన్ పెట్టాడు మా అబ్బాయి. ఆ తర్వాత మా ఊరికి నాలుగు కిలోమీటర్ల దూరంలో వాసవి ఇంజనీరింగ్ కాలేజీలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సీట్ వచ్చింది. అందులో జాయిన్ అయ్యాడు మా అబ్బాయి. ఈ విధంగా జరిగింది. ఏదైనా మన కర్మని మనం కడుక్కోవాలి తప్ప వేరొకళ్ళు ఎవరు కడగరు. ఏదైనా ఇది వచ్చినా కానీ మనమే చేసుకోవాలి, మనమే ఇది అవ్వాలి. అది ఈ విధంగా జరిగిందని తెలియజేస్తున్నాను.